కానీ దేనిలో ఆదర్శంగా ఉన్నారు అంటే గొప్ప పరిపాలనా దక్షుడని అనుకు డబ్బా కొట్టుకొని, తప్పటి కొట్టుకుని డబ్బా కొట్టుకొని మాట్లాడాడు కేసీఆర్. అది దేశానికి ఆదర్శం, అన్ని స్కీమ్లు మేము ఆదర్శం కింద, గొప్ప పరిపాలన దక్షుని కింద. ఇంత గొప్ప రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పచెప్తే అప్పుల కుప్పగా చేసి 40,000 కోట్ల బకాయిలు పెట్టి అలవిగానటువంటి హామీలు మాట్లాడుతున్నాం. అందుకనే ఈరోజు ఏ విషయంలో కూడా వాళ్ళకు మాట కేసీఆర్ అయినా నిరంజన్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీని కానీ రాహుల్ గాంధీ గారు కానీ విమర్శించే నైతిక హక్కు లేదు. మీరింత శర్వాకం చేసి పెట్టినా కూడా అయినా కూడా మేము గతంలో ఉన్న ఏ ఒక్క స్కీమ్ను తీసేయకుండా అన్నింటినీ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మళ్ళీ 6 గ్యారెంటీలు దాని గురించి ప్రస్తావించాడు. అంటే ఇంత అప్పులు కుప్పబెట్టి సంవత్సరానికి 60,000 కోట్లు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఉన్నా కూడా మేము ఇప్పటికే 6 గ్యారెంటీలు, 4, 5 గ్యారెంటీలు ఇప్పటికే అమలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా ఫాస్ట్గా పోవాలా, కానీ కాకపడే కారణం మీరే. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి లేని మాట మాట్లాడకుండా జ్ఞానంతో మాట్లాడాల. మనం ఏది మాట్లాడినా ప్రజలు మెచ్చేటట్టు ఉండాలి, రియాలిటీ ఉండాలి. అప్పుడే దాన్ని పబ్లిక్ కూడా పాజిటివ్ స్వీకరిస్తారు. లేకపోతే నీవు నేను ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని స్పీచ్లు ఇచ్చినా వీళ్ళంతా వాళ్ళ కోసం ప్రజల్ని ఫూల్ చేయడానికి మాట్లాడే మాట అనుకుంటారు తప్ప రియాలిటీ లేకపోతే దాన్ని ఎవరు కూడా పాజిటివ్గా తీసుకోరు. ఇప్పటికైనా ఈ పిచ్చి మాటలు మాట్లాడి ఇంకోసారి ఇటువంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు విమర్శలు చేసి మీ మేధావిధనాన్ని చూపించుకునేటువంటి ఒలకపోసేటువంటి కార్యక్రమం చేయొద్దు అని నేను సలహా ఇస్తాను, సూచన ఇస్తాను.
ఇందాక ఒక మాట మాట్లాడుతూ చెప్పారు, గద్వాల ఎమ్మెల్యే పార్టీ మారను, అవసరం అనుకుంటే రైలు అడ్డం పోయి మరణాన్ని చనిపోవడమే చనిపోతా కానీ పార్టీ మారనన్న వ్యక్తిని మంత్రి జూపల్లి ప్రోత్సాహం అంటే ఒత్తిడి చేసి పార్టీలోకి తీసుకెళ్లారు. జూపల్లి ఎవరు చేస్తారో అంటున్నారు.
దానికి ఒకటే ప్రశ్న, ఎవరు చిన్నపిల్లలు కాదు, ఎవరు అమాయకులు కాదు, ఎవరు నోట్లో వేలు పెడితే దొరికిన వాళ్ళు కాదు. మరి ఎవరు ప్రోత్సహిస్తే మీరు గతంలో మీ ఇంతమంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ చేసింది అన్నాడు ఎట్లా అంటే సమాధానం వాళ్ళ ప్రశ్నలో వాళ్ళ సమాధానం దొరుకుతుంది కదా, మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు కదా. అలా ఆ కావాల్సిన కూడా లేదా? ఇలా ఎవరు ఎమ్మెల్యే అయినా కొన్ని వేల మంది ఓట్లు వేస్తేనే కదా అయింది. ఎల్లప్పుడు గుడ్డిగేస్తారా?
సార్, మీరు మాట్లాడుతూ ఏదో అక్రమాలు ఉన్నాయి, మానవపాడు ఎంఆర్ఓ ఆఫీసులు తగలబెట్టడం దానికి సంబంధించి ఏమైనా మీ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుందా?
డెఫినెట్గా చేస్తుంది. ఏది కూడా వదిలిపెట్టకుండా డెఫినెట్గా చేస్తుంది. నాకేంటంటే అసలు 6 మాసాలు పనిచేసే పరిస్థితులు వాతావరణం దొరకలే, because of the election code. Election code ఉన్న కారణంగా మొదటి 3 నెలలు ఏమో ఒక రకంగా పోయింది, cabinet formation, assembly sessions, appointments, official posting జరిగిపోయింది. లాస్ట్ 3 మంత్స్ ఇట్లా పోయింది. అందుకనే ఎలక్షన్ కోడ్ అయిన మర్నాటి నుంచే మా కార్యక్రమం షురూ చేసినాం. అన్ని విషయాలు.
Sir, కొత్తగా వస్తున్నామని చేర్చుకొని మీరు కూడా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినట్టు.
Thank you. క్వశ్చను కాదు, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టడం కోసం రాజ్యాంగబద్ధంగా ప్రజలిచ్చిన తీర్పును వాళ్ళు అపహాస్యం చేసి ప్రజల్ని అవమానించే కార్యక్రమానికి పూనుకుంటారు. కాబట్టి అది జరగకుండా ఉండడం కోసం
ప్రభుత్వాన్ని
డెఫినెట్గా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అయితే హామీలు ఇచ్చిందో, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి విలువను గుర్తించిండ్రు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 5 సంవత్సరాలు మీరు అధికారం ఉండండి అన్నారు. 5 సంవత్సరాలు మీరు అధికారాలు ఉండండి అని ప్రజలు తీర్పిచ్చినప్పుడు అది ఉండాలి కదా. అవి ఉండకుండా వీళ్ళు చేస్తున్నప్పుడు అంటే మేము గుడ్లకు పొగిచ్చి చూసుకుంటూ కూర్చోవాలా? వీళ్ళు లంగవేషాలు వేస్తూ ఉంటే మరి మీరు లంగవేషాలు లేకపోతే మీ మాటలు ఎందుకు వస్తున్నాయి మీకు? ఈ ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది కూలగొడతామంటే కూలగొడుతున్నట్టే కదా. మీరిద్దరు తోడు దొంగలై అటువంటి ఆలోచన చేస్తున్నందుకే ప్రజల తీర్పును గౌరవించాలి, నిలబెట్టాలి. ఇప్పుడు మహాభారతం తీసుకుంటే మరి ధర్మరాజు అనేటువంటి పాత్ర, ధర్మరాజు వ్యక్తి అబద్ధాలు ఆడేటోడు కాదు కదా.